వృశ్చిక రాశి వారి జీవితంలో ఆగస్టు మాసం ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి జీవితంలో ఒక అద్భుతమైన కీలకమైన ఘట్టాన్ని ప్రారంభించబోతున్నారు. ఇప్పటి వరకు మీరు అనుభవించిన కష్టాలు, ఎదుర్కొన్న అవమానాలు, మిగిలిన బాధలు, పడిన ఆవేదనలన్నింటికీ ఒక ముగింపు పలకాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ పూర్తి విశ్లేషణ మీరు ఏకాగ్రతతో శ్రద్ధగా వింటే మీ జీవితం ఎటువంటి సానుకూల పరిస్థితులు తెలుసుకోబోతుందో, మీకు రాబోయే అదృష్టం ఏ రూపంలో మిమ్మల్ని వరించనుందో స్పష్టంగా అవగాహన అవుతుంది. వీడియోని చూసే ముందు తప్పకుండా ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. ఆ సర్వాంతర్యామి అయిన శ్రీరామచంద్రుని కరుణా కటాక్షాలు మీ పైన ఎల్లప్పుడూ ఉంటాయి. ఎందుకంటే మీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయం మొదలవుతుంది. ఈ అదృష్టాన్ని మీరు సంపూర్ణంగా సంతోషంగా అందుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. జ్యోతిష్య శాస్త్రంలో ప్రతి రాశికి ఒక ప్రత్యేక స్థానం, ఒక విలక్షణమైన స్వభావం ఉంటాయి. ఈ కోవలో వృశ్చిక రాశికి ఒక విశిష్టమైన, అత్యంత శక్తివంతమైన గుర్తింపు ఉంది. రాశి చక్రంలో 8వ స్థానంలో ఉండే వృశ్చిక రాశి మిగిలిన రాశుల కంటే ఎంతో భిన్నమైనది, అత్యంత లోతైనది మరియు రహస్యమైనది. వీరిని పూర్తిగా అర్థం చేసుకోవడం అంత సులభం కాదు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఈయనను అంగారకుడు అని కూడా పిలుస్తారు. కుజుడు ధైర్యానికి, పోరాట ప్రతిమకు, శక్తికి ప్రతీకగా నిలుస్తాడు. అందుకే ఈ లక్షణాలన్నీ వృశ్చిక రాశి వారిలో ప్రస్తుతంగా కనిపిస్తాయి. వారిలో అపారమైన శక్తి దాగి ఉంటుంది. దాన్ని సరైన మార్గంలో పెడితే అద్భుతాలు సృష్టించగలరు, చరిత్రను తిరగరాయగలరు. ఈ రాశి యొక్క చిహ్నం పేరు తేలు. చూడడానికి ప్రశాంతంగా తన పనులు చేసుకుంటూ వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది. కానీ దానికి ఆపద సమీపిస్తుంది అని తెలిసిందంటే దాన్ని అనవసరంగా రెచ్చగొడుతున్నప్పుడు తన ఆత్మరక్షణ కోసం పుట్టిపెట్టి ఒక జబ్బుతో శత్రువుని చిత్తు చేస్తుంది. ఆ బిలం ఎంతటి బలవంతుడైనా సరే కింద పడేస్తుంది. వృశ్చిక రాశి వారి మనస్తత్వం కూడా అచ్చం ఇలాగే ఉంటుంది. వారు సాధారణంగా ఎవరి జోలికి వెళ్ళరు. వివాదాలకు, గొడవలకు 100 అడుగులు దూరంలోనే ఉంటారు. కానీ ఎవరైనా వారిని మోసం చేసినా, చిన్న చూపు చూసినా, లేదా వారి ఆత్మాభిమానాన్ని దెబ్బతీసినా అస్సలు సహించలేరు. వారి స్పందన చాలా తీవ్రంగా, ఊహించిన విధంగా ప్రళయంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారు చూడడానికి చాలా ఆకర్షణీయంగా, అందంగా ఉంటారు. వీరి ముఖంలో ఒక తెలియని తేజస్సు, వర్ణించలేని లక్షణాలు కొట్టుకుపోతూ ఉంటాయి. వీరి కళ్ళు చాలా శక్తివంతమైనవి. ఎదుటివారి మనస్సును చదివేంత చురుకగా, లోతుగా ఉంటాయి. అందుకే మిమ్మల్ని చూసిన వారెవరైనా ఆకర్షితులవుతారు.
మీరు వ్యక్తిత్వాన్ని దాసోహం అవుతారు. ఇంతటి మంచి లక్షణాలు, అపారమైన దైవానుగ్రహం ఉన్నప్పటికీ మీ జీవితం పూల పాన్పు కాదు. బహుశా మీ అంత కష్టాలు, మీ అంత పరీక్షలు ఈ భూమి మీద మరెవ్వరూ ఎదుర్కొని ఉండరు. జీవితం మిమ్మల్ని నిత్యం ఒక అగ్ని పరీక్షకు గురి చేసుకుంటూ ఉంటుంది. ప్రతి అడుగులో మిమ్మల్ని పరీక్షించుతుంది. మిమ్మల్ని ఒక వజ్రంలా తీర్చిదిద్దడానికి ఈ పరీక్షలని మీరు గమనించాలి. కొంతమంది వృశ్చిక రాశిలో పుట్టినవారు చిన్నతనంలోనే వారి జీవితం ఒక పోరాటంతో మొదలవుతుంది. కొంతమంది పాపం ఈ రాశి వారు తల్లిదండ్రుల ప్రేమ ఆప్యాయతలను పూర్తిగా నోచుకోరు. ఎవరైనా కాస్త ప్రేమగా పలకరిస్తే చాలు, మీ మనస్సు వెన్నలా కరిగిపోతుంది. ఆ ప్రేమ కోసం, ఆప్యాయత కోసం మీరు ఎంత దూరమైనా వెళ్తారు, ఎంత త్యాగానికైనా సిద్ధపడతారు. ఈ సున్నితమైన మనస్తత్వమే కొన్నిసార్లు మిమ్మల్ని బలహీనపరుస్తుంది. ఇతరులు మిమ్మల్ని చులకనగా చూడడానికి కారణమవుతుంది. ఈ గుణం వల్ల మీరు ఎన్నోసార్లు నష్టపోయి ఉంటారు. మీరు ఎంత మంచివారో అంత సున్నిత మనస్కులు. మిమ్మల్ని చుట్టుపక్కల ఉన్న ప్రపంచం అంత కఠినంగా ఉంటుంది. మీరు ఎవరినైతే నా వాళ్ళు, నా ప్రాణం అని గుండెల్లో పెట్టుకుంటారో సరిగ్గా వాళ్ళ చేతులతోనే మీరు మోసపోతారు, అవమానాలకు గురవుతారు. మీరు జీవితంలో పుస్తకాల ద్వారా నేర్చుకున్న పాఠాల కన్నా మీరు నమ్మిన మనుషులు నేర్పిన గుణపాఠాలే ఎక్కువ. ఎన్నోసార్లు కింద పడ్డారు, దారుణమైన దెబ్బలు తిన్నారు, వెన్నుపోట్లకు గురయ్యారు. అయినా ప్రతి దెబ్బ మిమ్మల్ని మరింత దృఢంగా మార్చింది. మిత్రులారా, మీకు నచ్చిన వారు ఎవరో వారిని మెచ్చుకుంటూ కామెంట్స్ చేయండి. ఇటువంటి దృఢంగా మరింత శక్తివంతంగా మార్చింది మీరు పడిన కష్టాలు, అనుభవించిన నరకం మిమ్మల్ని రాటుదేల్చేశాయి. జీవితం యొక్క అసలైన ముఖ చిత్రాన్ని చూపించాయి. ఇప్పుడు మిమ్మల్ని పడగొట్టడం ఎవరి తరం కాదు. వృశ్చిక రాశి వారి ముఖ్య లక్షణాలలో ఒకటి వారి రహస్య స్వభావం. వారు తమ మనసులోని విషయాలను, తమ భావోద్వేగాలను అంత సులభంగా ఎవరితోనూ పంచుకోరు. వారి జీవితం ఒక తెరిచిన పుస్తకంలా ఎప్పటికీ ఉండదు. వారి గురించి పూర్తిగా తెలుసుకోవడం దాదాపు అసాధ్యం. ఈ కారణంగానే వారిని చాలామంది అపార్థం చేసుకుంటూ ఉంటారు. గర్విష్ఠును ముద్ర వేస్తారు, గర్విష్ఠులని ముద్ర వేస్తారు. వారు తమ భావాలను, బలహీనతను బయట పెడితే ఇతరులు వారిని తక్కువగా తీసుకుంటారేమోనని ఒక తెలియని భయం వారిలో ఉంటుంది. అందుకే తమ చుట్టూ ఒక అదృశ్యమైన గోడను కట్టుకుని జీవిస్తారు. కేవలం తాము పూర్తిగా 100% నమ్మిన అతి కొద్ది మందిని మాత్రమే ఆ గోడ లోపలికి అనుమతిస్తారు. ఆ కొద్ది మంది కోసం ప్రాణమైనా ఇస్తారు. వీరికి ఉన్న మరో అద్భుతమైన శక్తి వారి అంతర్దృష్టి లేదా సహజ జ్ఞానం. ఎదుటి వారి మనసులో ఏముందో, వారు నిజం చెప్తున్నారా లేక అబద్ధం చెప్తున్నారా అని వీరు చాలా సులభంగా పసిగట్టగలరు. వారి కళ్ళలో సూటిగా చూసి, వారి మాట తీరును బట్టి, వారి శరీర భాషను బట్టి వారి అసలు ఉద్దేశాన్ని గ్రహించగలరు. ఈ శక్తి వీరికి దేవుడిచ్చిన వరం. ఈ సహజ జ్ఞానం కారణంగా వారిని మోసం చేయడం దాదాపు అసాధ్యం. ఎవరైనా వీరి ముందు నాటకాలు ఆడినా, కళ్ళుబొల్లి కబుర్లు చెప్పినా వెంటనే దొరికిపోతారు. అందుకే నిజాయితీగా, నిక్కచ్చిగా ఉండే వారిని ప్రాణంగా ఇష్టపడతారు. నమ్మక ద్రోహాన్ని, వెన్నుపోటును అస్సలు ఎప్పటికీ సహించలేరు, మన్నించలేరు. వృశ్చిక రాశి వారు అత్యంత నమ్మకమైన స్నేహితులు. స్నేహం కోసం ప్రాణానికి ఇవ్వడానికైనా వెనుకాడరు. తమ స్నేహితులకు కష్టం వస్తే ప్రపంచంతోనైనా పోరాడటానికి సిద్ధంగా ఉంటారు. వారికి స్నేహం చాలా లోతైనది మరియు శాశ్వతమైనది. పై పై మెరుగులకు, స్వార్థానికి లొంగే రకం కాదు. వీరి స్నేహం పొందిన వారు నిజంగా అదృష్టవంతులు. అయితే వీరి స్నేహాన్ని పొందడం అంత సులభం కాదు. వారు ఎవరినైనా స్నేహితులుగా అంగీకరించే ముందు వారిని అన్ని విధాలా పరీక్షిస్తారు. వారి నిజాయితీని, నమ్మకాన్ని పూర్తిగా నిర్ధారించుకున్న తరువాత వారిని తమ జీవితంలో, తమ హృదయాల్లోకి ఆహ్వానిస్తారు. ఒక్కసారి నమ్మితే జీవితాంతం ఆ నమ్మకాన్ని వమ్ము చేయరు. వారు ఎంత మంచి స్నేహితులో అంత ప్రమాదకరమైన శత్రువు కూడా. ఎవరైనా వారికి ద్రోహం చేస్తే ఆ విషయాన్ని జీవితంలో మర్చిపోలేరు. పగపట్టే గుణం వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఇది వారి బలహీనత అని చెప్పాలి. సమయం చూసి తమకు జరిగిన అన్యాయాన్ని ఖచ్చితంగా బదులు తీర్చుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇది వారి నైజం. వారిని గాయపరిచిన వారిని క్షమించడం చాలా కష్టం. ఆ గాయం వారి మనసులో ఎప్పటికీ ఒక మచ్చలా ఉండిపోతుంది. అందుకే వీరితో శత్రుత్వం పెట్టుకోవడం అంటే నిప్పుతో చెలగాటం ఆడనని పెద్దలు చెప్తారు. వీరి జోలికి వెళ్లకుండా ఉండడమే అందరికీ క్షేమకరం. పోరాట ప్రతిమ వృశ్చిక రాశి వారికి రక్తంలోనే ఉంటుంది. జీవితంలో ఎదురయ్యే ఎలాంటి సవాళ్ళనైనా, ఎంత పెద్ద తుఫాన్నైనా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. ఓటమిని అంత సులభంగా అంగీకరించరు. ఒకసారి ఓడిపోయినా మళ్ళీ రెట్టింపు బలంతో ప్రయత్నించి విజయం సాధించే వరకు విశ్రమించరు. వీరి పట్టుదల అసాధ్యమైనది. వారి జీవితంలో ఎన్నో కష్టాలు వచ్చినా, ఎన్నిసార్లు కింద పడినా వారిలో ఉండే పట్టుదల మరియు సంకల్పం వారి జీవితంలో ఉన్నత శిఖరాలు చేరుస్తాయి. అందుకే వీరు ఎదుగుదల నాయకులుగా ఎదుగుతారు. అది వారికి దారి చూపిస్తారు. ఆ నాయకత్వ లక్షణాలు వీరికి పుట్టుకతోనే వస్తాయి. వృత్తి జీవితంలో వీరు అంకిత భావంతో పనిచేస్తారు. ఏదైనా పనిని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు. వారి ఏకాగ్రత, ఓపిక, పరిశోధన కూడా చర్య, సైకాలజీ, సర్జరీ, పోలీస్, మిలిటరీ వంటి లోతైన విశ్లేషణ, ధైర్యం అవసరమయ్యే రంగాలలో వీరు అద్భుతంగా రాణిస్తారు. ఉన్నత స్థానాలను అధిరోహిస్తారు. వారికి అధికారం అంటే ఇష్టం. ఇతరుల కింద పనిచేయడం కంటే తామే నాయకత్వం వహించడానికి ఇష్టపడతారు. వారిలో సహజమైన నాయకత్వ లక్షణాలు ఉంటాయి. ఒక బృందాన్ని నడిపించడంలో, కష్టమైన పనులను పూర్తి చేయడంలో వారు ఎప్పుడూ ముందుంటారు. వారిని అనుసరించడానికి ఇతరులు ఇష్టపడతారు. ప్రేమ సంబంధాల విషయంలో వృశ్చిక రాశి వారు చాలా తీవ్రంగా ఉంటారు. ప్రేమించిన వారిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. వారి ప్రేమలో స్వచ్ఛత, లోతు, అంకిత భావం ఉంటాయి. కానీ అదే సమయంలో వారిలో అసూయ, తమ వారిని భావన కూడా ఎక్కువగా ఉంటాయి. ఇది వారి ప్రేమలో మరో కోణం. తమ భాగస్వామి నుండి సంపూర్ణమైన నిజాయితీని, నమ్మకాన్ని ఆశిస్తారు. చిన్న అనుమానం వచ్చినా తట్టుకోలేరు. వారి ప్రేమ ఎంత తీవ్రంగా ఉంటుందో అనుమానం వస్తే వారి ప్రవర్తన కూడా అంతే తీవ్రంగా మారుతుంది. అందుకే వీరితో ప్రేమ బంధంలో ఉన్నవారు చాలా ఓపికగా, అర్థం చేసుకునే గుణంతో అత్యంత నిజాయితీగా ఉండాలి. వీరిలో ఉండే మొండితనం ఒక్కసారి వారికి మేలు చేస్తే మరోసారి కీడు చేస్తుంది. ఒకసారి ఒక నిర్ణయం తీసుకున్నారంటే సాక్షాత్తు ఆ దేవుడు వచ్చి చెప్పినా వారి మనసును మార్చడం చాలా కష్టం. ఆ నిర్ణయం తప్పని లోపల తెలిసిన తమ పట్టుని, అహాన్ని వదులుకోవడానికి ఇష్టపడరు. ఇది వారి విజయానికి కొన్నిసార్లు కారణమవుతుంది. ఈ మొండి పట్టుదలే కొన్నిసారి వారిని విజయానికి దగ్గర చేస్తే మరికొన్నిసార్లు మంచి సంబంధాలను దెబ్బతీయడానికి కారణమవుతుంది. ఇతరుల సలహాలు వినడానికి వారు అంతగా ఇష్టపెట్టుకోరు. తమకు తెలిసిందే సరైన పద్ధతి అనే భావనలో వారిలో వాళ్ళు బలంగా పాతుకుపోయి ఉంటారు. కాలక్రమేణా ఈ గుణాన్ని మార్చుకుంటే తిరుగులేని విజయాన్ని సాధిస్తారు. ధన విషయంలో వీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. డబ్బును అనవసరంగా ఖర్చు పెట్టరు. భవిష్యత్తు కోసం పొదుపు చేయడంలో, సరైన చోట పెట్టుబడి పెట్టడంలో వీరు ముందుంటారు. వారికి డబ్బు అంటే కేవలం విలాసం కాదు, అది వారికి ఒక రకమైన శక్తి ఆధారాన్ని ఇస్తుంది. ఆర్థిక స్వాతంత్రాన్ని ఎంతగానో కోరుకుంటారు. వీరికి ఆధ్యాత్మిక చింతన కూడా చాలా ఎక్కువ. జీవితం, మరణం, విశ్వ రహస్యాలు వంటి లోతైన విషయాల గురించి తెలుసుకోవడానికి ఆసక్తి చూపుతారు. పైకి కనిపించే భౌతిక ప్రపంచం వెనుకున్న నిజాలను అన్వేషించాలని తపన వారిలో ఉంటుంది. యోగా, ధ్యానం వంటి వాటిపై ఆసక్తి చూపిస్తే మానసిక ప్రశాంతత, అద్భుతమైన శక్తులు లభిస్తాయి. మీకు సమస్యలు వస్తే మామూలుగా రావు. ప్రళయాలు, సునామీల్లా వచ్చి పడతాయి. ఒక సమస్య మొదలైందంటే అది తనతో పాటు 10 సమస్యల్ని తీసుకొచ్చి మిమ్మల్ని పూర్తిగా చిక్కుబడి చేసుకుని ఊపిరాడకుండా చేస్తుంది. ఆ సమస్యల బారి నుండి బయటపడడానికి మీరు నరకాన్ని చవి చూడవలసి వస్తుంది. ప్రతి క్షణం ఒక యుద్ధంలా గడుస్తుంది. అలాంటి కష్ట సమయంలో మీకు సహాయం చేయడానికి ఒక్కరు కూడా ముందుకు రారు. మీకు 100 మంది బంధువులు, వేల మంది స్నేహితులు ఉన్నా ఎవ్వరూ మీకు చేయూతనివ్వరు. ఒడ్డుకు పోరాడుతున్నప్పుడు కనీసం ఒక వేలు పట్టుకోవడానికి పైకి లాగే నాథుడు కూడా కనిపించడు. అందరూ తమ తలుపులు మూసుకుంటారు. అప్పుడు మీకు నిజమైన జీవితం అంటే ఏంటో, నిజమైన మనుషులు నిజస్వరూపాలు ఏంటో స్పష్టంగా అర్థమవుతుంది. ఆ అనుభవమే మిమ్మల్ని ఒక కొత్త మనిషిగా మార్చుతుంది. ఎవరిపైనైనా ఆధారపడకూడదు. మన పోరాటం మనమే చేయాలి, మనల్ని మనమే రక్షించుకోవాలి అనే కఠోర సత్యాన్ని గ్రహిస్తారు. ఆ క్షణం నుండి మీ అసలైన ప్రయాణం మొదలవుతుంది. ఎన్ని ఎదురు దెబ్బలు తిన్నా కూడా, ఎన్ని వెన్నుపోట్లు చూసినప్పటికీ మీరు మీలోని మంచితనాన్ని, మానవత్వాన్ని చంపుకోలేదు. మీకు సహాయం చేయని వారిలా మీరు కఠినంగా మారలేదు. మీ ఎదుట ఎవరైనా కష్టాల్లో ఉంటే మీకు చేతనైనంత సహాయం చేయడానికి మీరు ముందుంటారు. ఎందుకంటే ఆ బాధ ఏంటో, ఆ నరకం ఏంటో మీకు బాగా తెలుసు. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలన్నీ చాలు. మీ ఓపికకు, మీ సహనానికి, మీ మంచితనాన్ని, మీ విశ్వాసాన్ని ఆ భగవంతుడు అన్ని విధాలుగా పరీక్షించాడు. ఆ కఠినమైన పరీక్షల్లో మీరు అద్భుతంగా నెగ్గారు. అందుకే ఇప్పుడు మీకు ఒక అద్భుతమైన, ఒక సువర్ణమైన భవిష్యత్తు ప్రసాదించబోతున్నాడు. మీకు మంచి మంచి రోజులు మొదలయ్యాయి. రాబోయే రోజులు, ముఖ్యంగా ఈ ఆగస్టు మాసం వృశ్చిక రాశి వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. వీరికి అద్భుతమైన యోగం పట్టబోతుంది. అధికమైనటువంటి యోగం అని చెప్పాలి. అధికమైన యోగం అంటే ఈ మాసంలో వీళ్ళు ఏ పని ప్రారంభించినా అది వారికి జీవితాంతం కలిసి వస్తుంది. ఈ మాసంలో చేసే ప్రతి పని శాశ్వతంగా వీళ్ళకు ఒక జీవన ఆధారంగా మారుతుంది. ఈ ఆగస్టు మాసంలో మీ రాశికి అధిపతి అయిన కుజుడు అత్యంత శుభప్రదమైన లాభస్థానంలో అంటే 11వ ఇంట్లో సంచరించడం ద్వారా ఆదాయానికి, ధన ప్రవాహానికి ఎటువంటి లోటు ఉండదు. మీరు ఊహించిన మార్గాల నుంచి డబ్బు వచ్చి పడుతుంది. అయితే చతుర్థ స్థానంలో రాహు సంచారం కారణంగా మధ్య మధ్యలో కొన్ని అనారోగ్య సమస్యలు, కుటుంబంలో చిన్న చిన్న కలహాలు, మానసిక ఆందోళనలు తలెత్తవచ్చు. కానీ ఇవి తాత్కాలికమే. గృహ, వాహన ప్రయత్నాలు చాలా వరకు సఫలమవుతాయి. కొత్త ఇల్లు కొనడం కానీ, కట్టడం కానీ, లేదా కొత్త వాహనం కొనడం కానీ మీరు చేసుకున్న ప్రయత్నాలు ఈ మాసంలో కొలిక్కి వస్తాయి. కొద్ది శ్రమతో, పట్టుదలతో మీ ఆర్థిక పరిస్థితి ఊహించిన విధంగా మెరుగుపడుతుంది. అనుకోకుండా అదృష్టం కలిసి వచ్చి వారసత్వ ఆస్తి వంటివి లభించే సూచనలు ఉన్నాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో దీర్ఘకాలిక పెండింగ్లో ఉన్న పనులు సునాయాసంగా పూర్తవుతాయి. వృత్తి వ్యాపారాల్లో మీరు ఆశించిన దానికంటే ఎక్కువ రాబడి ఉంటుంది. లాభాలు రెట్టింపు అవుతాయి. కుటుంబంలో ఒక శుభకార్యం, వివాహం, సంతాన ప్రాప్తి, గృహ ప్రవేశం జరిగే బలమైన అవకాశం ఉంది. విద్యార్థులు తాము రాసిన పరీక్షల్లో ఘన విజయాలు సాధించి ఉన్నత విద్యా సంస్థల్లో ప్రవేశం పొందుతారు.
ఈ ఆగస్టు మాసంలో మీకు అన్ని విధాలా ఒక రాజయోగం కలగనుంది. ఎన్నాళ్ళగానో పెళ్లి గురించి చేసుకున్న ప్రయత్నాలు ఇప్పుడు ఫలిస్తాయి. మీ మనసుకు నచ్చిన వ్యక్తితో మీరు కోరుకున్న కుటుంబంలో అడుగు పెట్టబోతున్నారు. మీరు ప్రారంభించాలనుకుంటున్న వ్యాపారాలు కూడా మీ కృషి పట్టుదలతో ఒక మహావృక్షంలో పెంచడానికి అద్భుతమైన అవకాశం ఉంది. కొంతమంది వెంటనే పనులు పూర్తయితే మరికొంతమంది కొంచెం ఆలస్యమైనా సరే మీ వీసాలు నెరవేరుతాయి. అక్కడికి వెళ్ళాక కూడా మీరు బాగా రాణించి ఉన్నత పదవుల్ని పొందుతారు. మీ ఎదుగుదలను కోరుకోలేని వారెందరో ఈ మాసంలో తమ తప్పు తెలుసుకొని మీకు మిత్రులుగా మారే అవకాశం ఉంది. ఈ ఆగస్టు మాసం మీకు అన్ని విధాలుగా అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.